ఓం శ్రీమాత్రే నమః. పాపమోచని ఏకాదశి. ఫాల్గుణ మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశిని పాపమోచని ఏకాదశి అంటారు. ఇది సకల పాపాలను హరిస్తుందని పురాణ వచనం. పాపమోచని ఏకాదశి మహిమ శ్రీకృష్ణ యుధిష్ఠిర సంవాద రూపంగా భవిష్యోత్తర పురాణంలో వర్ణించబడింది. అతి పురాతన కాలంలో ఈ ఏకాదశి మహిమను లోమశముని మాంధాతకు వివరించాడు. లోమశముని చెప్పిన వివరాలు ఈ విధంగా ఉన్నాయి. మేధావి అనే శివభక్తుడు తపస్సు చేస్తూ ఉండేవాడు. మంజుఘోష అనే అప్సరస ముని మనస్సును హరించడానికి ఒక పన్నాగం పన్నింది. ఆమె ముని ఆశ్రమానికి దగ్గరలోనే ఒక చిన్న కుటీరాన్ని నిర్మించుకుని తియ్యని గొంతుతో వీణను మీటుతూ గీతాలాపన చేయసాగింది. శరీరానికి చందనాన్ని అలదుకుని మెడలో సుగంధ పుష్పమాలను ధరించి తియ్యగా పాడుతున్న మంజుఘోషను చూసి శివవైరి అయిన మన్మధుడు కూడా మునిని జయించడానికి యత్నించాడు. అప్పుడు మంజుఘోష అతని చింతకు చేరింది. అది చూసి మేధావి కూడా కామపీడితుడై తన దైవాన్ని మరిచాడు. ఆ విధంగా అతడు శివభక్తిని విడిచి ఆ వనితా సాంగత్యంలో మునిగి రేయింబవల్లనే మరిచిపోయాడు. ఆ కామకలాపాలలోని అనేక సంవత్సరాలు దొర్లిపోయాయి. ముని తన స్థితి నుండి పతనం చెందాడని గుర్తించిన మంజుఘోష తిరిగి తన లోకానికి వెళ్ళిపోవాలని నిశ్చయించుకుంది. అదే విషయాన్ని ఆమె మేధావితో చెప్పి తన లోకానికి వెళ్ళడానికి అనుజ్ఞను కోరింది. అప్పుడు మేధావి ఆమెతో, రమణి, నీవు నా దగ్గరకు వచ్చింది ఈ సాయంత్రమే కదా, ఈ రాత్రికి ఇక్కడే ఉండి రేపు పొద్దున్నే వెళ్ళిపో అని అన్నాడు. మునికి భయపడిన మంజుఘోష సరేనని చెప్పి మరికొన్ని సంవత్సరాలు అక్కడే ఉండిపోయింది. ఈ రకంగా ఆ అప్సరస 57 సంవత్సరాల 9 నెలల 3 రోజులు మునితో ఉండినప్పటికీ అదంతా కేవలం ఒక రేయిలో సగభాగం వలనే తోచసాగింది. తిరిగి మంజుఘోష తన ఇంటికి వెళ్ళడానికి అనుజ్ఞను కోరింది. కానీ ఈసారి ముని ఆమెతో, రమణి, నా మాటలు విను. ఇది కేవలం ప్రాతఃసమయం. నేను ప్రాతకాల విధులు పూర్తి చేసేంత వరకు ఉండు అని అన్నాడు. అప్పుడు అప్సరస నవ్వి, మహర్షి, మీ ప్రాతకాల విధులు పూర్తి కావడానికి ఇంకెంత సమయం పడుతుంది? ఇంకా మీరు అవి పూర్తి చేయలేదా? ఇప్పటికే నా సాంగత్యంలో మీరు అనేక సంవత్సరాలు గడిపివేశారు. ఇప్పటికైనా సమయం విలువ తెలుసుకోండి అని అన్నది. ఆ మాటలు వినగానే ఋషికి జ్ఞానోదయం కలిగింది. అప్పుడు ఆ ఋషి, సుందరి, 57 ఏళ్ల విలువైన కాలాన్ని నేను వృధా చేశాను. నీవే నా సమస్తాన్ని తపస్సును నాశనం చేశావు అని అంటూనే ఆయన కళ్ళలో నీళ్లు తిరిగాయి. దేహం కోపంతో కంపించింది. అదే కోపంతో మేధావి ఆమెతో పలుకుతూ, నీవు మంత్రగత్తె పిశాచిలాగా ప్రవర్తించావు కాబట్టి పిశాచిలాగా మారిపో. మేధావి ఇచ్చిన శాపాన్ని వినగానే మంజుఘోష అతనితో, ఓ బ్రాహ్మణోత్తమ, దయచేసి ఈ శాపాన్ని ఉపసంహరించుకో. నేను నీకు అనేక సంవత్సరాల సాంగత్యాన్ని ఇచ్చాను కాబట్టి క్షమార్హురాలిని, నా మీద దయ చూపించండి అని అన్నది.
ఆమె మాటలను విన్న మేధావి అప్పుడు ఆమెతో, సౌమ్యురాలా, నేనేం చేసేది? నీవు నా తపోసంపదను కొల్లగొట్టావు. అయినా ఈ శాపం నుండి బయటపడే మార్గం నీకొకటి చెబుతాను. ఫాల్గుణ మాసం కృష్ణపక్షంలో వచ్చే ఏకాదశి పేరు పాపమోచని ఏకాదశి. అది సకల పాపహరం. నీవు ఆ ఏకాదశి వ్రతాన్ని పాటిస్తే నీ పిశాచ జీవనం పోతుంది అని పలికాడు. తరువాత మేధావి తన తండ్రి చ్యవన ఋషి ఆశ్రమానికి వెళ్ళాడు. తనయునికి చ్యవన ఋషి మార్గోపదేశం చేస్తూ, పుత్ర, పాపమోచని ఏకాదశి వ్రతపాలన వలన సమస్త పాపాలు నశిస్తాయి కాబట్టి శ్రద్ధతో దానిని పాటించు అన్నాడు. తండ్రి మాటలను విన్న మేధావి పరమోత్సాహంతో ఆ ఏకాదశి వ్రతపాలనకు సిద్ధపడ్డాడు. తర్వాత ఆ ఏకాదశి వ్రత విధానం వలన మేధావి పాపాలన్నీ నశించిపోయాయి. అతను కూడా పరమ పుణ్యభాగుడయ్యాడు. మంజుఘోష కూడా పాపమోచని ఏకాదశి పాలన ద్వారా పిశాచ రూపం నుండి బయటపడి తిరిగి స్వర్గానికి వెళ్ళిపోయింది. మాంధాతకు ఈ కథను వివరించిన లోమశముని చివరిగా పలుకుతూ, రాజా, ఈ పాపమోచని ఏకాదశి వ్రతపాలన చేత సమస్త పాపాలు నశిస్తాయి. ఈ ఏకాదశి వ్రత మహాత్మ్యాన్ని చదవడం వలన, వినడం వలన సహస్ర గోదాన ఫలితం లభిస్తుంది. ఈ వ్రతపాలన ద్వారా బ్రహ్మహత్యా పాతకం, భ్రూణహత్యా పాతకం, మదిరాపాన పాతకం, గురుపత్ని సంగమ పాతకం వంటి సకల పాపాలు సమూలంగా నశిస్తాయి అని చెప్పాడు. ఈ ఏకాదశి పరమ మంగళకరమైనది, సకల పాపహరమైనది కాబట్టి ప్రతి ఒక్కరూ శ్రద్ధతో ఈ ఏకాదశి వ్రతపాలన చేయాలి. హరినామ స్మరణం సమస్త పాపహరణం.